హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ములకలచెరువు మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడింది తెలుసుకుందాం. నిన్నటితో పోస్తే ఈ రోజు ములకలచెరువు మార్కెట్లో టాప్ రేట్ అనేది పెరిగిందండి. మార్కెట్ కూడా నిన్నటితో పోస్తే మార్కెట్ స్పీడ్ గా రన్ అవుతా ఉంది. దీనికి ప్రధాన కారణం ఏమంటే గనక ఈ రోజు పండుగ కావడం వల్ల స్టాక్ అనేది మార్కెట్ కి తక్కువగా వచ్చిండే దాని వల్ల రేట్ అనేది పెరిగింది. అదే విధంగా వ్యాపారస్తులకు లోడింగ్ కు సరిపడా కాయలు ఇప్పటి వరకు మార్కెట్ కు రాలేదు కాబట్టి మార్కెట్ స్పీడ్ గా రన్ అవుతా ఉందండి. ఇక రేట్ల విషయానికి వస్తే గనక 22 నుండి 24 కేజీల బాక్స్ 200 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 500, 520 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇప్పటి వరకు ములకలచెరువు మార్కెట్ లో టాప్ రేటు 520 రూపాయలు. ఈ రోజు యావరేజ్ రేట్ కూడా పెరిగిందండి. యావరేజ్ రేటు 150 రూపాయల నుండి 450 రూపాయల వరకు యావరేజ్ మార్కెట్ అనేది రన్ అవుతా ఉందండి. చూస్తాం, ఇంకా 7 గంటలు 8 గంటల వరకు కాయలు వస్తూ ఉంటే యాక్షన్ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ క్వాలిటీ కాయలు ఇంకా వస్తాయి కన్నా డిమాండ్ అనేది క్రియేట్ అయితే కన్నా ఖచ్చితంగా ఈ 520 అనేది ఏమైనా 600కు రీచ్ అవుతుంది వెయిట్ చేసి చూస్తాం. Today as of now Mulakalacheruvu market 22-24 kilo boxes 200 rupees to 520 rupees top and top. Average market 100 rupees to 450 rupees. ఇదండి ఈ రోజు ములకలచెరువు మార్కెట్ లో ఇప్పటి వరకు జరిగినటువంటి యాక్షన్ ప్రకారం టాప్ రేట్లు 520 రూపాయలు. చాలా లాట్లు 400 పైన మార్కెట్ 500 లోపల పడి ఉన్నాయి. వెయిట్ చేసి చూస్తాం, ఇంకా క్వాలిటీ కాయలు వస్తే టాప్ రేట్లు పెరిగే ఛాన్సెస్ ఉంటుందండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.